Welcome to ArunaCreations. ఇవాళ రెసిపీ వచ్చేసి ఒంట్లో రక్తము తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేస్తే రక్తం అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది తయారు చేయటానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, పసుపు వేసుకొని అన్నీ కలిసేలా తిప్పుకోవాలి. ఒక టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయిందాక ఈ విధంగా ఆయిల్లోనే కొద్దిసేపు వేయించుకోవాలి. కట్ చేసుకున్నటువంటి మటను లివర్ పీసెస్ ఇవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మధ్యలో మధ్యలో సిమ్లో పెట్టుకుంటూ కలుపుకోవాలి, ముక్క అంతా కూడా మెత్తగా అయ్యేంత వరకు. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద టమాటా ముక్కను వేసుకోవాలి. తగినంత కారము, ఉప్పు వేసుకొని ఈ విధంగా మెత్తగా అయినాక ముక్క కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఈ కర్రీ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలి. వాటర్ అస్సలు వేయొద్దు. వేయకోకుండా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ వచ్చేసి. ఒక టీ స్పూను మసాలా వేసుకొని మరొక 2 నిమిషాలు ఈ విధంగా కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకున్నటువంటి హెల్దీ అయినటువంటి కర్రీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.